Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా తొలిసారి మన వీడియో చూస్తూ మన ఛానల్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends. So ఇక ఎవరైతే టెట్ అండ్ డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఫ్రీగా క్లాసెస్, అదేవిధంగా టెస్ట్ సిరీస్ మరియు కరెంట్ అఫైర్స్ను ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు అక్కడ మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ప్లేలిస్ట్లో మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. మీరు అక్కడ నుంచి నేరుగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కావాలనుకున్నట్లయితే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో పిన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు నేరుగా జాయిన్ అయ్యి పీడిఎఫ్స్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ మొదటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు సో ఇక్కడ 29 నుంచి ఇక్కడ ఎడ్సెట్ చివరి విడత కౌన్సిలింగ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ అప్డేట్. సో ఎవరైతే వీటికి సంబంధించి ఉన్నారో చూసే ప్రయత్నం చేయండి. రాష్ట్రంలో బీఈడి కోర్సుల్లో ప్రవేశానికి ఈ నెల 29వ తేదీ నుంచి ఎడ్సెట్ చివరి విడత కౌన్సిలింగ్ అనేది నిర్వహించనున్నారు ఫ్రెండ్స్. 29 నుంచి సెప్టెంబర్ 2వ తేదీ వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, సెప్టెంబర్ 5, 6 తేదీల్లో వెబ్ ఆప్షన్లు, 11వ తేదీన సీట్ల కేటాయింపు అనేది ఉంటుందని ప్రవేశాల కన్వీనర్ ఆచార్య I Panduranga Reddy తెలపడం జరిగింది. సో ఎవరైతే ఎడ్సెట్కి సంబంధించి ఇంకా కౌన్సిలింగ్ నిర్వహించుకోలేదో సో వాళ్ళ కోసం ఇదొక మంచి అప్డేట్ అనేది చెప్పవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, డిప్యూటీ ఈఓ పోస్టుల మంజూరుకు అనుమతి అంటే వినతి అని ఇక్కడ ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అది కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే రాష్ట్రంలో ప్రతి మండలానికి ఎంఈఓలను నియమించిన మాదిరిగా ప్రతి 4 మండలాలకు కలిపి ఒక డిప్యూటీ ఈఓను నియమించాలని, అందుకనుగుణంగా పోస్టులను మంజూరు చేయాలని తెలంగాణ రాష్ట్ర గెజిటెడ్ హెచ్ఎంల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు రాజా రంగారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఇక్కడ గిరిధర్ గౌడ్ ప్రభుత్వాన్ని కోరారన్నమాట. సో ఈ మేరకు మంగళవారం సీఎం కార్యాలయంలో వినతి పత్రం అందజేసినట్లు వారు ఒక ప్రకటనలో తెలిపారు. డైట్ కళాశాలలో ఖాళీగా ఉన్న సీనియర్ అధ్యాపకుల ఖాళీలను గెజిటెడ్ హెచ్ఎంలతో భర్తీ చేయాలని కోరారు. సో వారు గత 22 సంవత్సరాలుగా ఒకే క్యాడర్లో కొనసాగుతున్నారని పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ 3,574 మంది టీచర్లకు పదోన్నతి అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రాథమిక పాఠశాలలో పనిచేసే 3,574 మంది సెకండరీ గ్రేడ్ టీచర్లు, సో ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లుగా, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పిఎస్హెచ్ఎంలుగా పదోన్నతి పొందారు. సో స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతి పొందిన వారు 2,763 మంది. ఇక నుంచి ఉన్నత పాఠశాలలో సబ్జెక్టులు నిపుణులుగా పాఠాలు బోధిస్తారనమాట. పిఎస్హెచ్ఎంలుగా పదోన్నతి పొందిన వారు 811 మంది. వారు కేటాయించిన ప్రాథమిక పాఠశాలలకు ప్రధానోపాధ్యాయులుగా వ్యవహరిస్తారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ అధికారులు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 21న 880 మంది స్కూల్ అసిస్టెంట్లు, అదేవిధంగా గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదోన్నతులు పొందిన సంగతి ఇక్కడ తెలిసినటువంటి అంశమే. సో అయితే అదేవిధంగా తాజాగా ఎస్జిటిలకు పదోన్నతి కల్పించినట్లు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నవీన్ నికోలస్ తెలిపారు ఫ్రెండ్స్. సో ఉత్తర్వులు అందుకున్న రోజే కొత్త బాధ్యతల్లోకి అనమాట. సో ఇక్కడ పదోన్నతులు పొందిన 15 రోజుల్లోపు వారు కేటాయించిన పాఠశాలలో బాధ్యతలు నిర్వహించాల్సి ఉంటుంది. బుధవారం పండగ సెలవు నేపథ్యంలో అధిక శాతం మంది మంగళవారమే రిలీవ్ అయ్యి కొత్త పాఠశాలలో చేరారు. వరుసగా రెండో ఏడాది ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పించారంటూ స్కూల్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరకొండ సైదులు ఆధ్వర్యంలో ఖమ్మంలో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి చిత్రపటాలకు ఉపాధ్యాయులు క్షీరాభిషేకం చేశారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో టీచర్లకు పదోన్నత ప్రక్రియ ముగిసింది కాబట్టి సో ఆటోమేటిక్గా మనకి ఈ డిఎస్సిలో పోస్టులు అనేవి పెరగడం జరుగుతుంది ఫ్రెండ్స్. అందులో భాగంగా ఎస్జిటి పోస్టులు అనేవి ఎక్కువ శాతంలో ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే టీచర్ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు కంటిన్యూగా మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి ఫ్రెండ్స్. త్వరలో మనకి నోటిఫికేషన్ అనేది కూడా రాబోతుంది. సో ఆ ఉద్దేశంతో మన యొక్క ప్రిపరేషన్ను కొనసాగించుకుంటే చాలా మంచిది మనకి. సో అదేవిధంగా నెక్స్ట్ ఈరోజు చూసుకున్నట్లయితే ప్రపంచ సరస్సుల దినోత్సవం అన్నమాట. సో ఆగస్ట్ 27. సో దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచ సరస్సుల దినోత్సవం. ఏ ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూసినా కూడా సో దినోత్సవాలకు సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం ప్రిపేర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ రోజు యొక్క ప్రత్యేకతను తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. సో కాబట్టి ఆగస్ట్ 27 ఈ రోజు యొక్క ప్రత్యేకత ప్రపంచ సరస్సుల దినోత్సవం. సో ఎందుకు వచ్చింది, ఏంటి, దాని యొక్క చారిత్రక నేపథ్యం ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే జనవరిలోనే ఇంటర్ పరీక్షలని మరో ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు ఈసారి ముందుగానే నిర్వహించాలని ఇంటర్ బోర్డు యోచిస్తుంది. సదరు ప్రతిపాదనలను ప్రభుత్వానికి పంపించినట్లు తెలిపిందనమాట.
సో అయితే పరీక్షలను ముందుకు తీసుకొస్తే విద్యార్థులు నష్టపోతారని లెక్చరర్లు అంటున్నారు. సో ఏమైందో చూసే ప్రయత్నం చూద్దాం. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే వచ్చే నెల 22 నుంచి డిఎడ్ సెకండ్ ఇయర్ పరీక్షలు. ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే చూడండి friends, diploma in elementary education DEd second year పరీక్షల షెడ్యూల్ను ప్రభుత్వ పరీక్షల విభాగం డైరెక్టర్ మంగళవారం విడుదల చేశారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 22 నుంచి సెప్టెంబర్ 27 వరకు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలపడం జరిగింది. సో పరీక్షలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను త్వరలో అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని తెలపడం జరిగింది ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ ఈ రోజు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ కూడా ఇది మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు నేరుగా చూసే ప్రయత్నం చేయండి. సో ఓకే ఫ్రెండ్స్, వీటితో పాటుగా మనం ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి అన్ని పేపర్లో వచ్చినటువంటి క్లిప్స్ని ఆధారంగా చేసుకొని లేటెస్ట్గా ఉన్న కరెంట్ అఫైర్స్ను వీడియోస్ని మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అవి కూడా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి వీడియోస్ కంటెంట్గా ఉన్నటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you. Have a nice day.
Daddy.